కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ఆత్మగతం. రచన గోపీచంద్. లీల మేడ కిటికీకి దగ్గరకు వచ్చి ఆకాశంకేసి చూచేసరికి మబ్బులు కమ్ముతున్నాయి. అకస్మాత్తుగా ఆమెకు పుట్టింటికి వెళ్ళాలనిపించింది. లీలకి వివాహమై రెండు సంవత్సరాలైంది. ఈ రెండు సంవత్సరాల నుంచి ఎన్నడూ ఆమెకి ఇటువంటి ఆలోచన కలగలేదు. ఇంచుమించు ఆమె తల్లిదండ్రులను మర్చిపోయిందనే చెప్పాలి. పోనీ ఒకసారి వెళ్ళి రారాదు అనేవాడు ఆమె భర్త మోహన్. వాళ్ళు రమ్మనందే అనేది లీల. లీల పుట్టింటివారు తమని రమ్మనరని మోహన్కి తెలుసు. లీల తనని వివాహం చేసుకోవటం వారికెవ్వరికీ ఇష్టం లేదు. లీలా సౌందర్యాన్ని గురించి, తెలివితేటలని గురించి, జాతకాన్ని గురించి వారికి గొప్ప అభిప్రాయం ఉండేది. మోహన్ లీలకి తగిన వరుడు కాదని వారి అందరి అభిప్రాయమును. వారు లీలకి అనేక విధాల బోధించి చూశారు. మోహన్లో ఉన్న లోపాలు గోరంతలు కొండంతలు చేసి చెప్పారు. అతనికి సంపాదన మీద దృష్టి లేదు అన్నారు. అప్పుడు ఇదొక లోపంగా కనపడలేదు లీలకి. సంపాదన మీద దృష్టి సామాన్య మానవులకి ఉంటుంది. మోహన్ అసాధారణ వ్యక్తి అనుకున్నది. అతనిది నిలకడలేని మనసు అన్నారు. అప్పుడదొక లోపంగా కనపడలేదు లీలకి. మోహన్ కళా కళోపాసకుడు, నిత్య నూతనుడు. ఎప్పటికప్పుడు నూతన అనుభవాలను జీర్ణించుకొని పరిపూర్ణత్వ సిద్ధి కోసం ప్రయత్నించే మేధాసంపన్నుడు అనుకున్నది. వారింకా అనేకం చెప్పారు. వారు మోహన్ను లీల అపార్థం చేసుకోవటానికి అతని సౌందర్య పిపాసే కారణం అనుకున్నది లీల. వారి అమాయకత్వానికి నవ్వుకున్నది. మోహన్ తన మోహన్ ఈ అసాధారణ మానవులకి అర్థం అవుతాడా అని మురిసింది. చివరికి పుట్టింటి వారికెవ్వరికీ ఇష్టం లేకపోయినా మోహన్ని వివాహం చేసుకుంది. తల్లిదండ్రులు కానీ, అన్నగాని, చెల్లెలు కానీ ఎవ్వరూ తన వివాహానికి రాలేదు. మహదానందంలో తేలిపోతున్న లీలకి తన వారెవ్వరూ రాలేదని అనిపించలేదు. ఊళ్ళో ఉన్న కవులు, రచయితలు, కళాజీవులు అంతా వచ్చి నూతన వధువరులను ఆశీర్వదించారు. నిత్య నూతనత్వం కోసం తపించిపోయే మోహన్కి దివ్యజ్యోతి దొరికిందని అభినందించారు. వారి ప్రశంసలకి లీల పరవశత్వం పొందింది. ఇంత ఉత్తమ పురుషునికి భార్య అయినందుకు గర్వించింది. తన జీవితం మోహన్ ఆదర్శ సాధనకు సహాయం చేయటానికే అంకితం చేయాలని నిశ్చయించుకుంది. వివాహం కాగానే లీలా మోహన్లు వినోదంగా కాలక్షేపం చేయాలనే ఉద్దేశంతో పుణ్యక్షేత్రాలు, ప్రముఖ స్థానాలు, రమణీయ దృశ్యాలు చూచి రావటానికి బయలుదేరారు. శ్రీరంగం, కంచి, మధుర, అజంతా, హం హంపి, ఎల్లోరా మొదలైన ప్రదేశాలను దర్శించారు. హంపి, అజంతా దృశ్యాలను చూచినప్పుడు లీలా హృదయం నీరైంది. వాటి పూర్వ చరిత్రని, ప్రస్తుత స్థితిని మోహన్ ఆమెకు కళ్ళకు కట్టినట్లు వివరించి చెప్పాడు. హంపి క్షేత్రంలోని శిల్ప చాతుర్యాన్ని, అజంతా గుహల్లోని చిత్ర నైపుణ్యాన్ని వివరించాడు. చూశావా మన పూర్వపు ఔన్నత్యం అన్నాడు. ఆమె హృదయం ఉప్పొంగింది. చూడు ఈనాటి దీనావస్థ అన్నాడు. ఆమె హృదయం కృంగింది. ఇంత వైభవాన్ని, ఇంత సౌందర్యాన్ని పోషించలేని, ఆనందించలేని జాతి మీద కోపం వచ్చింది. మోహన్ వంటి రసహృదయులు, కళారాధకులు పది మంది ఉంటే దేశం ఇంత దౌర్భాగ్య స్థితికి వచ్చేది కాదు కదా అని చింతించింది. ఆ క్షణం ఆమె కళ్ళకి మోహన్ దివ్యమూర్తిగా కనిపించాడు. మూర్తి భవించిన ప్రకృతి లాలిత్యంగా కనిపించాడు. నా మోహన్, నా మోహన్ అనుకుంది. తన్మయత్వం చెందింది. మోహన్ చేత అనేక ఘనకార్యాలను చేయించాలని మనసులో నిశ్చయించుకుంది. దంపతులిద్దరూ ఇంటికి తిరిగి వచ్చారు. మోహన్ చిత్రకారుడు. పిత్రార్జితం తక్కువ. అందువల్ల ఆర్థికంగా తరచూ అనేక బాధలు పడుతూ ఉండేవాడు. ఈ సంగతి లీలకి తెలుసు. వివాహానికి ముందే తన కుటుంబ పరిస్థితులు, ఆర్థికమైన చిక్కులు అన్నీ ఆమెకు చెప్పాడు. ఆమె అతని నిష్కపట స్వభావానికి సంతోషించింది.
ఎంత అలోక్యులు అన్నది మురిపెంగా. ఏమిటి? అని మోహన్ ఆతృతగా అడిగాడు. వివాహం చేసుకునే స్త్రీకి ఇలాంటి సత్యాలు తెలియనిస్తారా అన్నది. మరి నీ ఇష్టం అన్నాడు మోహన్. నాకెప్పుడూ ఇష్టమే అన్నది లీల. ఈ సంభాషణ ఎప్పుడూ లీల మనసులో మెదులుతూనే ఉంది. అందుకనే ఇంటికి రాగానే కుటుంబం క్లుప్తంగా జరపాలని సంకల్పించుకుని మోహన్తో మాట్లాడింది. నీ ఇష్టం అన్నాడు మోహన్. ఇద్దరం మనకి జరగదా అని చిరునవ్వు నవ్వాడు. ఆ చిరునవ్వు లీల అర్థం చేసుకుంది. మోహన్కి పిల్లలంటే ఇష్టం లేదు. తనకు పిల్లలు కావాలని లేదు. గంపెడు పిల్లల్ని పెట్టుకుని సంసారం ఈదలేక చీదరించుకుంటూ బ్రతికే దంపతులను ఆమె అనేక మందిని చూచింది. ఎందుకనో కళకు పిల్లలకు పడదని ఆమె నమ్మకం. మోహన్ని, తన మోహన్ని, కళోపాసకుడైన మోహన్ని పిల్లల తండ్రిగా ఆమె ఊహించుకోలేక పోయింది. మోహన్ తన్మయత్వంతో చిత్రం గీసుకుంటూ ఉంటాడు. చిన్న కొడుకు నాన్న అంటూ దగ్గరకు వెడతాడు. మోహన్ ఉలిక్కిపడి ఏదో లోకంలో నుంచి క్రిందికి చూసినట్టు చూస్తాడు. కొడుకు కానీ అంటాడు. కూతురు వస్తుంది. మోహన్ చిత్రం గీసుకుంటూ ఉంటాడు. ఎప్పుడు పూర్తి అవుతుందా అనే తహతహతో ఉంటాడు. నాన్న అంటుంది కూతురు. కుంచె చేత్తో పట్టుకుని మోహన్ తిరిగి చూస్తాడు. ఎత్తుకో అంటుంది కూతురు.
తను వస్తుంది. మోహన్ చిత్రం గీసుకుంటూ ఉంటాడు. మోహన్, నా మోహన్ అని పిలుస్తుంది. అతను ఆశగా తిరిగి చూస్తాడు. తనను చూసి నిర్వీర్ నిర్విణ్ణుడవుతాడు. తను తనుగా లేదు. ఇప్పుడు పిల్లల తల్లి. సౌందర్యం నశించింది. యవ్వనం సడలింది. శరీరం ముడతలు పడింది. ఎవరు నువ్వు అంటాడు మోహన్. నీ లీలని అంటుంది తను. కాదు కాదు అంటాడు మోహన్. చేతిలోని కుంచె జార విడుస్తాడు. పక్కననున్న కుర్చీలో కూలబడతాడు. వద్దు, పిల్లలొద్దు అనుకుంది లీల పై విధంగా ఊహించుకొని. అప్పటి నుంచి లీల ఇండ్లు కదలదు, షికారు వెళ్ళదు, ఆప్తులను కూడా చూడదు. ఎప్పుడూ మోహన్ సరసనే ఉండేది. చిత్రరచనకు కావలసినవన్నీ అమర్చి పెట్టేది. అతనికి ఇబ్బంది కలగకుండా చూస్తూ ఉండేది. తనకి సొంత జీవితం అనేదే లేకుండా చేసుకుంది. మోహన్ జీవితమే తన జీవితం. ఈ విధంగా రోజులు గడుస్తున్నాయి. మోహన్ చిత్రాల మీద చిత్రాలు గీస్తున్నాడు. ఎప్పుడూ లీల అతని పక్కనే ఉండాలి. లీల లేకపోతే అతని కుంచె నడవదు. ఆమె ఒక్క క్షణం కనిపించకపోతే వెర్రివాడిలాగా లీలా లీలా అంటూ వెతికేవాడు. అతను తన కోసం ఇంత తపించిపోవడం లీల మనసుకి అమిత ఆనందాన్ని కలిగించేది. తన సౌందర్యం మోహన్ చేత అనేక చిత్రాలు గీయించటానికి కారణభూతం అయినందుకు ఆమె శరీరంలోని ప్రతి అణువు గర్వించేది. నా పిచ్చి మోహన్, నేను లేకపోతే ఏమైపోయేవాడివో అని ముంగురులు సవరించింది.
నువ్వు లేనినాడు ఈ మోహన్ లేడు అనేవాడు మోహన్. ఈ మాట ఆమె హృదయాన్ని ఎంత కదిలించేదని మళ్ళీ మళ్ళీ ఆ మాటే అతనితో చెప్పించుకొని వినాలని ఉవ్విళ్ళూరేది. సాధారణంగా వారు ప్రతి సాయంకాలం పెరట్లో ఉన్న జాజిపు పొదరింట్లో కుర్చీలు వేసుకుని కూర్చునేవారు. అటువంటి సమయాల్లో పునుగు, జువ్వాజి, మంచిగంధం మొదలైన పరిమళ ద్రవ్యాలు వెంట తీసుకురావటం అతనికి అలవాటు. ఆ పరిమళ ద్రవ్యాలను పదిలంగా ఆమె పక్కన ఉంచి చక్కగా విచ్చిన సన్నజాజులను ఇన్ని పునికి ఆమె తలలో తురిమేవాడు. సుగంధ ద్రవ్యాలను ఆమె కంఠసీమకు రాసి తన చేతుల కింద పట్టించుకునేవాడు. ఆ మత్తెక్కించే సువాసనలో ఆమెకు పుస్తకాలు చదివి వినిపించేవాడు. ఆ పుస్తకాలు ఆమెకి అర్థమయ్యేవి కావు. అతని మునివేళ్లతో పేజీలు తిప్పటం మాత్రం ఆమెకు ప్రబలంగా ఆకర్షించేది. అతను మధ్య మధ్య ఓహో, ఏమి మహోన్నత భావాలు అనేవాడు. ఆమె అవును అనేది అతని మునివేళ్ల వంక చూస్తూ. లీలా ఇలా చదువుకుంటూ చిత్రాలు గీసుకుంటూ ఒకరి చెంత ఒకరు ప్రపంచంలో ఉన్న కీచులాటలకు అతీతంగా జీవించటం కంటే ఇంకేం కావాలి అనేవాడతను.
అవును అనేది లీల అతని మునివేళ్ల వంక చూస్తూ. లీల, మనము ఆదర్శ దంపతులం కదూ, ఎంత అదృష్టవంతులం అనేవాడు మోహన్ ఆమెను తన కౌగిట్లోకి తీసుకుంటూ. ఆ క్షణం ఆమెకు స్వర్గలోకంలో మందాకినిలో స్నానం చేసినట్టు ఉండేది. కానీ మరుక్షణమే లోపల నుంచి ఏదో ఆవేదన, అసంతృప్తి పుట్టుకొచ్చేవి. అలా అసంతృప్తి కలగటం తన లోపమే అనుకునేది లీల. మోహన్ వెడుతున్న స్థాయిని తను అందుకోలేకపోతున్నందుకు తన్ను తాను నిందించుకునేది. వెంటనే ఆమెకు కుటుంబ పరిస్థితులు జ్ఞాపకం వచ్చేవి. ఊళ్ళో ఉన్న కళాజీవులందరూ మోహన్ చిత్రాలను పొగిడేవారే కానీ అతని చిత్రాలను కొనేవాళ్ళెవ్వరూ కనిపించరు. ఎవరో ఒకరు తప్పకుండా వస్తారనుకునేది లీల. ఎక్కడో ఒక రసహృదయుడు ఉండి ఉండకపోతాడా, ఎప్పటికో ఒకప్పటికి అతను రాకపోతాడా అని నిరీక్షిస్తూ ఉంది లీల. ఒకనాడు అతను రానే వచ్చాడు. తనకొక చిత్రం రాసి పెట్టమని మోహన్ని కోరి వెళ్ళిపోయాడు. మోహన్ ఆ చిత్ర రచనకి పూనుకున్నాడు. తన చాతుర్యాన్నంతా చూపి గొప్ప చిత్రాన్ని సృష్టిస్తానన్నాడు లీలతో. లీల చిత్రం త్వరగా పూర్తి చేయమని తొందర పెట్టింది. ఎక్కడ ఆలస్యమైపోతుందో అనే భయంతో అతనికి కావాల్సిన వస్తువులన్నీ అడగకుండానే అందించేది. రంగులు నిండుకుంటున్నాయి, కుంచెలు మారిపోతున్నాయి. క్రమక్రమేణా చిత్రం మానవాకృతిని దాల్చింది. ఆ చిత్రాన్ని చూచుకుని మోహన్ ఉప్పొంగిపోయాడు. ఆ చిత్రంలో తను స్ఫురింపజేసిన భావాలను లీలకు విప్పి చెప్పాడు. ఆమెకు కూడా అదొక బ్రహ్మాండమైన కళాఖండంగా కనిపించింది. ఇద్దరూ ఆనందపరవశులయ్యారు. మర్నాడు ఆ చిత్రం వ్రాయమని కోరిన పెద్ద మనిషి వచ్చాడు. మోహన్ అతనికి చిత్రం చూపించాడు. అతనేమంటాడో అని ఆతృతగా చూస్తూ నుంచుంది లీల. ఆ పెద్ద మనిషి చిత్రాన్ని పరిశీలించి చూశాడు. అబ్బే అని చప్పరిచ్చాడు. ఏమిటి అని అడిగాడు మోహన్. అతనికి ప్రపంచం అంతా గిర్రుమని తిరుగుతూ ఉన్నట్లనిపించింది. ఇదేం బొమ్మ అన్నాడు పెద్ద మనిషి. ఏం అడిగాడు మోహన్. నేను వ్రాయమన్నది ఇలా కాదు అన్నాడు పెద్ద మనిషి. మోహన్కి కోపం ఎక్కువైంది. ఈ సంస్కారం లేనివాడు వ్రాయమనటం తను వ్రాయటమా అనిపించింది. అతను వ్రాయమన్నట్టు వ్రాయనందుకు లీలా సంతోషం కలిగింది.
నా ఇష్టం వచ్చినట్టు నేను వ్రాశాను అన్నాడు. అయితే బొమ్మ మీరే ఉంచుకోండి అన్నాడు పెద్ద మనిషి. సరే, మీరు వెళ్ళండి అన్నాడు మోహన్. ఆ పెద్ద మనిషి గబగబా వెళ్ళిపోయాడు. లీలకి ఏం చేయాలో తోచలేదు. అలాగే నిర్విణ్ణురాలై చూస్తూ నిలబడింది. అతడు వెళ్ళిపోగానే మోహన్ కోపోద్రేకంతో ఒళ్ళు మరిచిపోయాడు. మూర్ఖులు, సంస్కారహీన శూన్యులు, కళాదరిద్రులు అని ఏమేమో గొనుక్కోవటం మొదలుపెట్టాడు. లీలా మొహం చూడలేకపోయాడు. లీలా హృదయం ముక్కలై ఉంటుందని అతనికి తెలుసు. ఆమె ముఖంలో తాండవించే నిరాశను చూడటానికి అతనికి భయం వేసింది. బయటకు వెళ్ళిపోయాడు. చేతనారహితంగా నిలబడిపోయింది లీల. ఎంతసేపు అలా నిలబడిందో ఆమెకే తెలియదు. తాము అహోరాత్రులు కష్టపడి పూర్తి చేసిన చిత్రం ఎదురుగుండా కనిపిస్తూ ఉంది. తన వంకే చూస్తున్నట్లుంది. ఆ చిత్రాన్ని తయారు చేయటానికి తాము ఉపయోగించిన రంగులు, కుంచెలు అక్కడే ఉన్నాయి. తన వంకకే చూస్తున్నాయి. మోహన్ చేత గొప్ప చిత్రాన్ని వ్రాయించటానికి తను పడిన శ్రమతో ఆ గది ఉడికిపోతూ ఉంది. ఆ గదిలోని ప్రతి వస్తువు ఆ సంగతే చాటి చెప్తూ ఉంది. ఆమె అక్కడ నిలబడలేకపోయింది. భారంగా అడుగులు వేసుకుంటూ కిటికీ దగ్గరకు నడిచింది. ఆకాశం కేసి చూ చూచేసరికి మబ్బులు కమ్ముతున్నాయి. అకస్మాత్తుగా ఆమెకు పుట్టింటికి వెళ్ళాలనిపించింది. ఒక్కసారి తన జీవితమంతా జ్ఞాపకం వచ్చింది లీలకి. తన జీవితం అంతులేని అగాధంగా కనిపించింది. తల్లి, తండ్రి, అన్న, చెల్లెలు అంతా జ్ఞాపకం వచ్చారు. అమ్మ, నువ్వు చిన్నదానవు, నా మాట విను అన్నాడు తండ్రి. ఆయన మనసు వెన్నపూస నాన్న అన్నది తను. అది సుగుణం కాదమ్మా, జీవితాన్ని ఎదుర్కొనే ధైర్యం లేక పోవటం వల్ల వచ్చే బలహీనత అన్నాడు తండ్రి. చూడు నాన్న, వారికి ఆడవాళ్ళంటే ఎంత భక్తో అన్నది తను. ఆడవాళ్ళంటే భక్తేమిటమ్మా అన్నాడు తండ్రి. కాదు నాన్న, స్త్రీలంటే వారికి ఎంత గౌరవం, ఎంత మెత్తగా ఆహ్లాదకరంగా మాట్లాడతారు అన్నది తను. అందరి స్త్రీలను ఒకే రకంగా చూడగలిగిన వాడు భార్యను సుఖపెట్టలేడు తల్లి అన్నాడు తండ్రి. ఇప్పుడు తన తండ్రి మాటలు నిజమేమో అనిపించింది లీలకి. మోహన్ గీసిన చిత్రాలు చూడటానికి అనేక మంది ఆడవాళ్ళు వస్తూ ఉండేవారు. వాళ్ళందరితోనూ తనతో ఉండేటట్టుగానే చాలా చనువుగా ఉండేవాడు మోహన్. వాళ్ళందరికీ పునుగు, జువ్వాజీ, మంచి గంధం ఇస్తూ ఉండేవాడు. సన్నజాజి పువ్వులు కోసి దండలుగా గుచ్చి వాళ్ళకి ఇస్తూ ఉండేవాడు. మోహన్ దృష్టిలో తను తక్కిన స్త్రీలు ఒకటేనా? భేదం లేదు. తన మీద ప్రత్యేకంగా ప్రేమ లేదు. స్త్రీలను ఆరాధించటం అతని స్వభావం. తనని ఆరాధించటానికి కూడా ఇదేనా కారణం?
తన ప్రత్యేకత కాదు, తన సౌందర్యం కాదు, తన బుద్ధి కుశలత కాదు, పోనీ తన భక్తి అయినా కాదు. ఈ ఆలోచనలతో ఆమె హృదయంలో తుఫాను రేగింది. చూపులు వీధి వైపు మరలి మరలిచ్చింది. వీధిలో స్త్రీలు పురుషులు గందరగోళంగా ఇటు అటు పరిగెడుతున్నారు. ఆమెకంతా కొత్తగా కనిపించింది. మోహన్తో పాటు ఊహాసౌధాల్లో నివసిస్తున్న ఆమెకి ప్రపంచమే కొత్తదైపోయింది. అటు చూడలేక మొహం మరోవైపుకు తిప్పింది. అక్కడ కొంతమంది పిల్లలు ఆడుకుంటున్నారు. తను మోహన్ పిల్లలు కలగకూడదని చేసుకున్న నిశ్చయం జ్ఞాపకం వచ్చింది. వెంటనే తన స్నేహితురాలు విమల తలపుకు వచ్చింది. విమల తన చిన్ననాటి స్నేహితురాలు. ఇద్దరు కలిసి చదువుకున్నారు. ఒకసారి తన వివాహమైన తర్వాత తనని చూచిపోదామని వచ్చింది. విమలని చూస్తే తనకి ప్రాణం లేచి వచ్చింది. ఆమెకు మోహన్ గీసిన చిత్రాలని చూపించింది. మోహన్ యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పింది. అతని ఉన్నత భావాలను పొగిడింది. విమల అన్నీ విని, సరే మరి నువ్వేం చేస్తున్నావు అని అడిగింది. నేనా అని తబ్బిబ్బు పడ్డది తను. ప్రత్యేకంగా తనేమీ చేయటం లేదని, ఏదో ఒకటి చెయ్యవలసిన బాధ్యత తన మీద ఉన్నదని అప్పుడు తెలిసింది తనకి. ఏమీ చేయటం లేదు అన్నది తను. ఎందుకని అడిగింది విమల. మోహన్ నేను పక్కన లేనిదే చిత్రాలు గీయలేడు అన్నది తను. అదేమిటి లీలా, నువ్వు చదువుకున్న దానివి, నీకు మాత్రం నీ సొంత జీవితం అనేది ఉండక్కర్లేదా అన్నది విమల. నాకు అవసరం అనిపించటం లేదు. మోహన్కి సహాయం చేయటంలోనే నాకు ఆత్మానందం కలుగుతూ ఉంది అన్నది తను. ఈ మాటకి విమల తన వైపు వింతగా చూసింది. ఆ చూపులు ఇప్పటికీ తనని వెన్నాడి ములుకుల్లా గుచ్చుకుంటున్నాయి. విమల సంఘసేవ చేస్తూ ఉందట. సంఘంలో స్త్రీలు బీదవాళ్ళు పడుతున్న కష్టాలను గురించి, వాటి నివారణోపాయాలను గురించి గంటసేపు మాట్లాడింది. పురుషుడికి బానిసగా ఉండటం కాదు, స్త్రీకి సొంత జీవితం ఉండాలి. స్త్రీ కూడా మనిషే, ఆమెకు సొంత ఆలోచనలు, సొంత ఆవేదనలు ఉంటాయి, అవి తీర్చుకోవాలి అని చెప్పింది. చివరకు వెడుతూ వెడుతూ, నీ మోహన్ చాలా స్వార్థపరుడుగా కనిపిస్తున్నాడు లీలా. ఎంతసేపు తన సుఖమే కానీ నీ సంగతి ఆలోచిస్తున్నట్లే లేదు అన్నది విమల. అయ్యో, వారినలా అనకు అన్నది తను. మరి ఆయన చేస్తున్న పనేమిటి? వారు నన్ను చెయ్యమన్నారా? నాకిష్టమయ్యే చేస్తున్నాను. నీకిష్టమైతే మాత్రం ఆయన తెలిసినవాడు కదా, నీకు తెలియచెప్పవలసిన బాధ్యత ఆయన మీద లేదు. లీలా ఆలోచించింది.
తనకు సొంత జీవితం అనేది లేదా? విమల మాటల్లో ఎంతవరకు సత్యం ఉంది? తనకు సొంత జీవితం లేకపోవటమేమిటి? మోహన్కి ఉత్సాహం కలిగించి అతనితో గొప్ప గొప్ప చిత్రాలు గీయించటం, ఘనకార్యాలు చేయించటం, అదే తన జీవితం. ఒకరికి సహాయం చేయకుండా ఎవరికి వారే ఒక చిన్న ప్రపంచాన్ని సృష్టించుకొని కూర్చుంటే ప్రపంచంలో సఖ్యత ఎలా ఉంటుంది? సహకారం ఎలా కుదురుతుంది? అభివృద్ధి ఎలా జరుగుతుంది? మరి తనకెందుకీ అసంతృప్తి? ఎవరి మీద? దేనికోసం? తన తన మీద తనకే కాదు కదా. ఇంతవరకు ఉత్సాహం ఆనందం ఇచ్చే విషయాలు ఇప్పుడు తనకెందుకు ఇవ్వటం లేదు? తప్పు ఎవరిది? తనదా, మోహన్దా? మోహన్ తప్పేమి ఉంది? ఎంత తర్కించుకున్నా అతని తప్పు కనిపించడం లేదు. తన్ను మొదటి నుంచి ఎంత ఆప్యాయంగా ప్రేమగా చూస్తున్నాడో ఇప్పుడు అదే విధంగా చూస్తున్నాడు. అతనిలో రవ్వంత మార్పు కూడా లేదు. అవే ఆలోచనలు, అవే మార్పులు, అవే చర్యలు, అదే దృష్టి. ఇంకా అతని తప్పేముంది? పోనీ తను మాత్రం ఏం చేసింది? మోహన్ని సంతోషపెట్టడానికి తను చేతనైనంతవరకు ప్రయత్నిస్తూనే ఉంది. అతన్ని ఇంకా గాఢంగా ప్రేమిస్తూనే ఉంది. కానీ ఇదివరకు తన్ను అంతగా కదిలించిన మాటలు ఇప్పుడెందుకు కదిలించలేకపోతున్నాయి? ఇదివరకు అతడు చెంతన కూర్చుంటే పారవశ్యంతో కలిగేది. ఇప్పుడు విసుగు పుడుతూ ఉంది. అతని మాటల్లోని మెత్తదనం మొహం మొత్తుతూ ఉంది. కొంచెం గట్టిగా దర్జాగా ఎందుకు మాట్లాడడు? ఆయన కోపం వస్తే చూడాలనిపించేది తనకి. ఆయన కేకలు వేస్తే ఎలా ఉంటుంది? తన వివాహానికి ముందు తను తన స్నేహితురాళ్లతో ఉన్నప్పుడు ఆయన వచ్చి తన సరసన కూర్చొని మాట్లాడుతుంటే తనకెంతో గర్వంగా ఉండేది. ఇప్పుడు ఇతరుల ఎదుట ఆయన దగ్గరగా ఉంటేనే సిగ్గుగా ఎలాగో ఉంటూ ఉంది. ఎందుకని? వాళ్ళేమన్నా అనుకుంటారనా? ఇది వరకు ఇతరులు అలా అనుకోవటం గర్వకారణంగా ఉండేదే, ఇప్పుడు ఎందుకని? తను మారిందా? మారటానికి అతను ఆర్జించకపోవటం కారణమా? ఆర్జన లేకపోవటం అనేది ఆయనకు ఉన్న బాధేగా. కానీ ఆయన బాధపడుతున్నట్లు కనపడడు. పోనీ విమల చెప్పినట్లు సంఘసేవ చేస్తే అప్పుడు తన మోహన్ ఏమైపోతాడు? తను ఇప్పటికి మళ్ళీ ప్రేమించగలుగుతుందా? ఒకవేళ ప్రేమించలేకపోతే?
ఒక్కసారి ఆమెకు జీవితం ఎడారిగా కనిపించింది. అనేక ఊహలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న ఆమె హృదయం అకస్మాత్తుగా శూన్యమైంది. మోహన్ని, తన మోహన్ని ప్రేమించలేకపోవటమే. లీలా, ఎవరిదా పిలుపు? ఎక్కడ విన్నదా పిలుపు? అజంతా, హంపి, శ్రీరంగం, కంచి, మధుర, ఎల్లోరా. మోహన్ గదిలోకి వచ్చాడు. ఏదో ఆతృతగా చెప్పబోయాడు. ఆమె కళ్ళల్లో అశ్రువులు చూశాడు. ఇదేమిటి అని అడిగాడు. ఏమీ లేదు అన్నది లీల. వెంటనే రహస్యాలు ఉంచుకోకూడదని తాము చేసుకున్న నిశ్చయం జ్ఞాపకం వచ్చింది. కానీ ఏమని చెప్తుంది?